కర్నూలు నగర ప్రాంతంలోని గుత్తి పెట్రోల్ బంక్ సమీపంలో ఇండస్ ఇంగ్లీష్ పాఠశాలలో 9, 10 2 రోజుల పాటు ఐదవ పిల్లల పండుగను ఘనంగా నిర్వహించారు. 75 పాఠశాలలు పాల్గొనగా 5,000 మందికి పైగా విద్యార్థులు పాల్గొనడంతో విజయవంతమైంది.
దుమ్మారే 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 మా తుడు మొదల దెబ్బోరే దెబ్బోరే బలే బొబ్బోరే. కొండ కోనల ఆటోరే మా కోయ జాతుల పాటోరే, కొండ కోనల ఆటోరే మా కోయ జాతుల పాటోరే. అమ్మ మా కన్న తల్లిగా దూరం భీమన్న మా గుండె నిండుగా మా గుడె గూడెం దింసారే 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 మా మన్నెం గూడెలు పిలిచాయే పిలిచాయే పిలిచాయే.
నా పేరు జంధ్యాల రఘుబాబు, కర్నూలు ఐదవ బాలోత్సవం అధ్యక్షుడిని. ఈసారి ఐదవసారి దిగ్విజయంగా కర్నూలులో మేము బాలోత్సవం నిర్వహించాము. ఇదే 2025లోనే ఫిబ్రవరిలో పెట్టాము. అప్పుడు కొద్దిగా ఎండలు ఉన్నందువల్ల ఈసారి డిసెంబర్లోకి మార్చి దాన్ని ఒకే సంవత్సరం రెండు నిర్వహించాము. ఇక నుంచి నవంబర్ డిసెంబర్లలో పిల్లలకు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం పెడదామని డిసైడ్ చేసినాము. తర్వాత ఈ బాలోత్సవాలు ఎందుకు అని అడుగుతున్నారు అందరూ, దానికి కూడా చెప్తాము. ఎందుకంటే బాలోత్సవాలు అన్నవి పిల్లల మానసిక ప్రశాంతతకు, వాళ్ళ మానసిక వికాసానికి, ఎప్పుడు ఈ సిలబస్లు, చదువులు, పరీక్షలు, వీటి మధ్యలో ఒక 2 రోజులు హాయిగా ఒక పండగలాగా కొలంబస్ కొలంబస్ ఇచ్చారు సెలవు, ఆనందంగా గడపడానికి కావాలొక దీవి అని పాట ఉన్నట్లు అలాంటి ఒక దీవి ఈ బాలోత్సవం. దానికి సంబంధించి మాకు ఇండస్ స్కూల్లో 4 నెహ్రూ గారి జయంతి రోజు, మొదటి ప్రధాని నెహ్రూ జయంతి రోజు మేము ఎస్సే రైటింగ్ కాంపిటీషన్లు, తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్లు, ఈ రెండు పెట్టి పాఠశాలలకే పోయి మేము బహుమతులు ఇచ్చి రావడం జరిగింది. 30 పాఠశాలల్లో దాదాపు 10,000 మందికి పైగా విద్యార్థులకు వాళ్ళ ఉదయం ప్రేయర్ చేస్తారు కదా, అప్పుడు పోయి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇంతేకాకుండా కర్నూలు జిల్లాలో విస్తరించాలని ఇప్పుడు నంద్యాలలో ఆల్రెడీ.
అమరావతి బాలోత్సవం విజయవాడ నుంచి నేను రావటం జరిగింది. నా పేరు స్వరూపరాణి. నేను అమరావతి బాలోత్సవంలో బాధ్యతల్లో ఉన్నాను. ఈరోజు అమరావతి బాలోత్సవం దాని స్పిరిట్ 1991లో ప్రారంభించిన డాక్టర్ వాసిరెడ్డి రమేష్ గారు కొత్తగూడెంలో దాన్ని మొదలుపెట్టారు. దాదాపు ఆయన 25 సంవత్సరాల పాటు ఆ బాలోత్సవాలు నిర్వహణ జరిగింది. 2016లో మేము విజయవాడ నుంచి కొత్తగూడెం బాలోత్సవం చూడటానికి వెళ్ళి ఇన్స్పైర్ అయ్యి ఇది మన దగ్గర కూడా పెట్టాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాము. అప్పుడే రాష్ట్రం విడిపోయింది 2015-16లో. ఆ విడిపోయిన దాని మీద విజయవాడలో దీన్ని 2017లో ప్రారంభించాము. దాన్ని సక్సెస్గా ఇవాళ 8 సంవత్సరాల పాటు సంవత్సరం సంవత్సరానికి పిల్లలు ఇంక్రీజ్ అవుతున్నారు, వేల సంఖ్యలో పాల్గొంటున్నారు. నిన్ననే మేము విజయవాడలో 8వ బాలోత్సవాలు ప్రారంభించాము. అది సాధ్యం కాని పని. మండల స్థాయిలో అయితే అక్కడున్న గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని ఆ ప్రయత్నాల్లో మేము ఉన్నాం. ఇప్పటికే కొన్ని మండల కేంద్రాల్లో కూడా జరుగుతున్నాయి. అందుకని దీని పర్పస్ ఈరోజు పిల్లలకి చదువు తప్ప ఆ 4 గదుల్లో బంధించి ఉదయం 9 దగ్గర నుంచి సాయంత్రం 5 వరకు, ఆ తర్వాత మళ్ళీ స్పెషల్ క్లాసులన్నీ ఆ క్లాసులు కూడా నిర్వహించటం, అంటే వాళ్ళకి ఆట పాట ఇవన్నీ ఏమీ ఇతర కరికులం ఏమీ లేకుండా చదువు మీదే వాళ్ళ దృష్టి. అంటే ఏ మానవుడికైనా, అది పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళ.